సెక్యూరిటీ ఫెన్సింగ్ మీద ఎవరు పడొద్దండి. దయచేసి వెనక కూర్చున్న వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఆ బార్ ఫెన్సింగ్ దగ్గర నుంచి వాళ్ళందరూ కూడా ఆ గ్యాలరీలో కింద కూడా కూర్చోవచ్చు, కింద మీద కూర్చోండి, దయచేసి అర్థం చేసుకోండి.
వాళ్ళమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు, గైవడిపోయిన బస్సాయి గారు, వేజెండ్ల కావూరి ప్రసాద్ గారు, గంజి రవి గారు, బోడిపాలెం బాబీ గారు, పొన్నూరు బాబీ గారు, సుధీర్ గారు, కిరణ్ గారు, నారా కోడూరు, జంపని వీరయ్య గారు, మాస్టర్ నాని. ఈ కోర్టు ఆర్గనైజింగ్ కమిటీ వారి యొక్క క్రమశిక్షణలో ఎవరు కూడా క్రమశిక్షణ లోపించే విధంగా ప్రవర్తించినా కూడా వారి మీద తగిన చర్య తీసుకోబడుతుంది. ఎవరైనా సరే క్రమశిక్షణకు లోబడి పనిచేసుకోవాలి.
ధన్యవాదాలు అండి కంచెల శివరామయ్య గారు, అలాగే మాదినేని సూరిబాబు గారు. మీరు సాధారణంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు ఇచ్చేస్తున్నారు. వారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాము. రాష్ట్ర మంత్రివర్యులు ఈ రోజు మన ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున జరిగే వృషభ రాజముల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాము. గౌరవ శాసనసభ్యులు పొన్నూరు టైగర్ పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి విచ్చేసిన మా వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాము.
Thank you. స్వాగతం సార్, సుస్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలందరికీ కూడా మంచి బియ్యాన్ని సరఫరా చేయాలని చెప్పి ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకెళ్తున్న మన వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి స్వాగతం. ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరపున సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. రాధాకృష్ణ గారు, ప్రైజులు బహుమతులు తీసుకునే రైతులు పిలవండి.
సార్ అక్కడ శ్రీను ఉన్నాడు మీకు అందుబాటులో.
ఓకే, రైతులు రెడీ పెట్టండి.
ఉన్నారు. మొదటి బహుమతి విజేత కూడా ఉన్నారా? శ్రీను వారు లేరట్టుందన్నా? దగ్గరలో ఉన్నారండి, చేశాను ఫోన్.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో భీమయ్య గారు ముట్లూరు అండ్ కంబైన్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం కంబైన్ జతగా ఈ భాగంలో నాలుగో జతగా ప్రదర్శనిస్తున్నారు.
బాబు అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి, ఎవరు కూడా ఉండకూడదు. జత యజమాని వారు పర్యవేక్షించుకోవచ్చు. ఏదైనా సలహాలు సూచనలు ఉంటే మీరు కోర్టు బయట ఉండి తెలియజేసుకోవచ్చు ఆ టీంకి. కోర్టు లోపలికి సమయం పూర్తయ్యే వరకు ఎవరు వెళ్ళకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
బెటర్ రేట్ ఆరు వేలు పెట్టుకోవచ్చు గురు. ఎంత పెట్టావు? ఎందుకు ఆరు వేలు పెట్టుకో రావట్లేదు గురు. బెటర్ ఎంత వస్తుంది బెటర్ రేట్?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆరు వేల నెక్స్ట్ ఆరు వేలు పెట్టుకో, ఆరు వేలు పెట్టుకోండి.
మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లూరు కమాండ్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం వారి జత కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారు, మీరు రావాలని మీ బహుమతి స్వీకరించడానికి.
స్టార్ట్ చేసావు నువ్వు లైవ్? ఎవరిది అన్నదేనా?
ఆహా! కేక! ఐదవ వారు గొల్లపూడి నాగేశ్వరరావు గారు కంబైన్స్, బండి సాహితీ శ్రీభవన్ గారు చిడుగు కంబైన్స్ వారు ఐదో నెంబర్ బయలుదేరి రావాలి. ఎవరు కూడా లేట్ చేయరాదు, రావాలి మరి. జూనియర్స్ విభాగంలో నాలుగో జతగా నందిగం భీమయ్య గారు ముట్లూరు కంబైన్స్, నల్లూరు కృష్ణయ్య గారు భీమవరం వద్ద కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఆహా, ఆహా, ఆహా! ప్రతి జత కూడా ఎంకరేజ్ చేయాలి మరి. వెయ్యిళ్ళ కేకలతో ఎంకరేజ్ చేయాలి.
రేపు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు జతలకు సీనియర్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మిగిలినటువంటి పది జతలకు కూడా మధ్యాహ్నం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యులు ప్రదర్శన నిర్వాహకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు, వారి యొక్క అభిమానులు, కార్యకర్తలంతా కూడా ఆహ్వానిస్తున్నారు. కిరణ్
రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నందిగం భీమయ్య గారు అండ్ కమాండ్ నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం వద్ద కమాండ్స్ గా ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. మళ్ళీ జూనియర్స్ విభాగంలో గల్లపూరి నాగేశ్వరరావు గారు అండ్ కమాండ్స్ బండ బయటికి వెళ్తే టోటల్ రికార్డ్ నుంచి కొలతలు తగ్గిస్తారని గమనించుకోవాలి.
మీకు నలభై అడుగులు కోర్టు ఇచ్చారు.
బండ బయటికి వెళ్తే టోటల్ రికార్డ్ నుంచి కొలతలు తగ్గియబడిన గమనించుకోవాలి. టీం సభ్యులు గమనించుకోవాలి. నందిగం భీమయ్య గారు ముట్లూరు కంబైన్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం కంబైన్ జతగా జూనియర్ విభాగంలో నాలుగు జతగా ప్రదర్శనిస్తున్నారు.
ఐదో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో నంబర్ శ్రీనివాసరావు గారు నాగులపాడు కమైన్స్, బండి సాహితీ శ్రీభవన్ గారు చిడుగు కమైన్స్ వారు ఐదో నెంబర్ బయలుదేరి రావాలి. సరిపోతుందండి మీరు వచ్చాకే మిగతా రెడీగా రావాలి. ఐదో నెంబర్ వారు
గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంఘ డైరెక్టర్ గారు నాగుల బండి సాహి శ్రీభవన్ గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా రావాలి, త్వరగా రావాలి మీరు. ఆ తదుపరి ఆరో జతగా కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
బాయ్. పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు పూర్తయినది. నందిగం భీమయ్య గారు ముట్లూరు కంబైన్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం కంబైన్స్ జతగా జూనియర్ విభాగంలో నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
రావాలండి, ఐదో తత్వం రావాలి, తీసుకురావాలి మీ దత్తని.
జూనియర్స్ విభాగంలో నాలుగవ జతగా నందిగం భీమయ్య గారు ముట్లూరు కంబైన్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం కంబైన్ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఐదవ జత వారు బయలుదేరి రావాలి.
బాబీ, బోడిపాలెం బాబీ రావాలి, వేదిక దగ్గరికి రావాలి ఒకసారి.
ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి స్వచ్ఛందంగా.
మరి చెప్పాలి కదా మీకు, ఆ వారికి చెప్పాలి కదా. అంత దూరం వెళ్ళిన తర్వాత మీరు తిప్పుకొస్తున్నారని ఎవరు అనుకుంటారు?
సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు. నందిగం భీమయ్య గారు ముట్కూరు అని కంబైన్స్, నల్లూరి కృష్ణయ్య గారు భీమవరం కంబైన్ జతగా ప్రదర్శిస్తున్నారు.
సెక్యూరిటీ ఆ వెహికల్స్ దగ్గర వాళ్ళని కూర్చోమని చెప్పాం కదా, వాళ్ళు ఎందుకు నుంచో పెడతారు? ఏసై గారు మీరే ఆడ ఉంటున్నారు, పక్క పంపించండి.
సమయం నాలుగు నిమిషాలు.
ఐదో జత రావాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెంకట్రావు పక్క వెళ్ళండి, పక్కన కూర్చోండి, కూర్చొని కూర్చోండి, నుంచోవద్దు ఎవరు, పైకి వెళ్ళండి.
మూడవ స్థానానికి నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషాలు.
బాబు, అక్కడ డ్రింకింగ్ వాటర్ వచ్చినటువంటి వారు సో తిలకించడానికి వచ్చిన వారు వారికి దాహం తీర్చడానికి కానీ మీరు హోటల్స్లోకి తీసుకెళ్ళి మళ్ళీ వారికి అమ్మటానికి కాదు, అది కరెక్ట్ కాదు. మీరు హోటల్స్ పెట్టుకున్న వాళ్ళ దగ్గర ఎవరు ఏమీ ఆశించలా. మీరేంటి ఆ పని? పరిశుభ్రత కూడా చేయట్లా కనీసం అక్కడ, అది కూడా కమిటీ వారే చేస్తున్నారు. ఈ వాటర్ అంతా మీరు తీసుకెళ్తే ఎట్లాగండి? మీరు కావలిస్తే బయట నుంచి తెప్పించుకోండి, అంతేగాని ట్యాంకుల్లో పీర్పై కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారు, అవి కరెక్ట్ కాదు మీరు తీసుకెళ్తాం. అట్లా చేస్తే మటుకు తగిన చర్య తీసుకోబడుతుంది. అసలు హోటల్సే లేపించేస్తారు.
సమయం రెండు నిమిషాలు, సమయం రెండు నిమిషములున్నది. ఇక సమయం అనగానే పోటీ నుండి విరమించుకున్నారు. బయటికి వెళ్ళాలండి, ఎక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి గిత్తలు.
కాడిపట్టిని బయటికి తీసుకెళ్లాలండి.
అదే బయటికి తీసుకెళ్ళాలి.
వీరయ్య గారు బండ పాయింట్లో పెట్టించాలి.
ఈరోజు కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమం ఈ రోజు నూట ఇరవై ఏడు జతలు పూర్తవుతాయి. ఇంత గొప్పగా మా ఈ వృషభరాజు బల ప్రదర్శనకు విచ్చేసిన.